ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్ తే మే యుక్తతమా మతాః. శ్రీ గురుభ్యో నమః. మయ్యావేశ్య మనో ఏమాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమా మతాః. అర్థాన్ని పరిశీలించినట్లయితే మయి మయి ఆవేశ్య మనః, మనస్సుని ఏకాగ్రము చేయాలంట. ఎవరి మీద? మయి, నా మీద. నా మీద అంటే భగవాన్ వారు ఏం చెప్తున్నారు? మయి అంటే మనము సాధారణంగా ఏమనుకుంటామంటే సగుణ రూపంలో ఉన్న శ్రీకృష్ణ భగవానుల వారు అని చెప్పుకుంటూ ఉంటాము. ఇది కరెక్టే అనమాట. మనకు ఆది శంకరాచార్యుల వారు మయి అంటే ఏం చెప్పారంటే విశ్వరూప పరమేశ్వరే అనేసి భాష్యంలో చెప్పారంట ఆది శంకరాచార్యుల వారు. కాబట్టి ఇక్కడ మయి అంటే మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే సగుణ రూపమే కరెక్టే, కానీ ఎలా గుర్తుపెట్టుకోవాలి? అది విశ్వరూపం అనేసి గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే విశ్వరూపమునందు మనస్సు ఏకాగ్రత నుంచి ఎలా ఉండాలి? నిత్యయుక్తాహ, నిరంతరము భజన ధ్యానాదులు, భజన కానీ నామ సంకీర్తన ధ్యానము ఏదో ఒక రూపంలో ప్రతి నిత్యము. ఏ అంటే ఏ భక్తులు, శ్రద్ధయా పరయాహ ఉపేతాహ, శ్రద్ధ ఉండాలి. ఆ శ్రద్ధ ఎలా ఉండాలి? పరయా శ్రద్ధ, ఇంకా ఎక్కువ శ్రద్ధ అంటే భక్తి శ్రద్ధలతో, ఇంకా అత్యంత భక్తి శ్రద్ధలతో కూడుకున్న వారై. ఉపేతాహ అంటే కూడుకున్న వారై. మాం అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మయి అన్న మాం అన్న ఆ సగుణ రూప పరమేశ్వరుడు. సగుణ రూప పరమేశ్వరుడు ఎవరు? ఇప్పుడు విశ్వరూప పరమేశ్వరుడు. ఉపాసతే అంటే ఉపాసిస్తూ ఉంటారు. తే అంటే వారు, మే అంటే నాకు, యుక్తతమాహ మతః యోగులలో ఉత్తములని నేను భావిస్తున్నాననే చక్కగా భగవంతుల వారు సమాధానం ఇచ్చారు. అంటే ఎవరైతే మనస్సును సంపూర్తిగా ఏకాగ్రం చేసి నిరంతరము నా భజన ధ్యానాదులందు నిమగ్నమై ఉంటారు, అలాంటి భక్తులు ఇంకా అత్యంత భక్తి శ్రద్ధలతో ఉంటే వారు ఇంకా సగుణ పరమేశ్వరుడైన నన్ను ఉపాసిస్తూ ఉంటారు, వారే నిజమైన భక్తులు అనేసి భగవంతుల వారు చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ ప్రశ్నను చూసినట్లయితే మనకు ప్రశ్న ఏమిటి? అర్జునుల వారు అడిగింది సగుణ భక్తి గొప్పదా, నిర్గుణ భక్తి గొప్పదా?
కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారంటే శ్లోకంలో సగుణ భక్తి గురించి చెప్తున్నారనమాట. ఇది చాలా ముఖ్యమైన విషయము. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? సగుణ భక్తి గురించి చెప్తూ ఉన్నారు. మనకి ఎలా తెలుస్తుంది సగుణ భక్తి గురించి చెప్తున్నారు అంటే, ఉపాసతే అనే పదం ఇక్కడ వచ్చిందండి. ఉపాసతే, ఉపాసన అంటే మనం చెప్పుకో ఉన్నాము దేవత, ఏ దేవతనైతే మనం పూజిస్తూ ఉంటామో ఉపాస్య దేవత అంటారు, మనలను ఉపాసకుడు అంటారు. ఈ మధ్యలో జరిగే నామ సంకీర్తన కావచ్చు, భజన కావచ్చు, ధ్యానాదులు కావచ్చు, దీన్ని ఉపాసన అంటారు. ఇంకో రకంగా చూస్తే భగవంతుల వారిని సాధ్యము అంటారు, మనలను సాధకుడు అంటారు, మధ్యలో జరిగే భజన ధ్యానాదులను సాధన అని చెప్తారు. అంటే త్రిపుటి ఉంటుందన్నమాట. ఏదైతే త్రిపుటి ఉంటుందో అది సగుణోపాసన అనే చక్కగా గుర్తుపెట్టుకోవాలి. నిర్గుణోపాసనలో త్రిపుటి అనేది ఉండదన్నమాట. కాబట్టి త్రిపుటి లేనిది నిర్గుణోపాసన, త్రిపుటి ఉండేది సగుణోపాసన అనమాట. అంటే ఈ శ్లోకము ఖచ్చితంగా భగవంతుల వారి ఈ శ్లోకంలో సగుణోపాసన గురించే చెప్తున్నారని గుర్తుపెట్టుకోవాలన్నమాట. అర్జునుల వారి ప్రశ్న ఏంటి? మొట్టమొదటి లైను ఏవం సతత యుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే అంటే సతతము అంటే ఏవం, ఇంతకు ముందు అధ్యాయంలో విశ్వరూప సందర్శన యోగంలో మీరు చెప్పారు కదా, ఆ విధంగా సగుణ భక్తి వాళ్ళు గొప్పవారా అని అడిగారు. కాబట్టి సగుణ భక్తి వారు గొప్పవారు అన్నప్పుడు భగవంతుల వారు సగుణ భక్తి గురించి ముందుగా చెప్పారనమాట. ఇది ఎందుకు సగుణ భక్తి గురించి ఇలా చెప్పుకోవాల్సి వస్తుందంటే, కొన్ని గ్రంథాలలో ఏం చెప్పబడిందంటే భగవానుల వారు సగుణ భక్తి గురించి చెప్పలేదు, నిర్గుణ భక్తి గురించి చెప్పలేదు. ఇంకా ఏం చెప్పారంటే ఎవరైతే నా మీద మనస్సును నిలుపుకొని సతతము నన్ను భజన చేస్తూ ఉంటారో వీరు ఎవరైనా సరే సగుణ భక్తి అయినా నిర్గుణ భక్తి అయినా ఎవరైనాను సరే వారే ఉత్తములు. ఖచ్చితంగా భగవంతుల వారు ఇక్కడ సగుణ భక్తి అని నిర్గుణ భక్తి అని చెప్పలేదు అనేసి కొన్ని గ్రంథాల్లో ఉన్నాయి. కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. భగవంతుల వారు అలా తేల్చి చెప్పకుండా ఏమీ ఉండలేదు. ఇక్కడ తేల్చే చెప్పారు. ఏమని చెప్పారు? సగుణ భక్తి ఎవరైతే సగుణ భక్తితో చేస్తూ ఉంటారో వారు ఉత్తములు, యుక్తతమాహ అని చెప్పారనమాట. అయితే ఇక్కడ ఒక పదాన్ని చక్కగా గుర్తుపెట్టుకోవాలండి. యుక్తతమాహ అన్నారు, వీరు గొప్పవారని చెప్పారనమాట. అంటే కొంతమంది ఈ శ్లోకాన్ని ఏం చేస్తూ ఉంటారంటే, అంటే మనకు అనేక త్రివిధములైన మతములు ఉంటాయి, ద్వైత మతము, విశిష్టాద్వైత మతము, అద్వైత మతము. ఇక్కడ భగవంతుల వారు భక్తి యోగానికే ప్రాముఖ్యత ఇచ్చారు అనేసి అద్వైతులు కాకుండా విశిష్టాద్వైతులు, ద్వైతవాదులు మనకు భాష్యాలు కూడా చెప్పి ఉన్నారనమాట. ఇది మంచి విషయమే, కానీ ఇక్కడతో ఆగిపోలేదు భగవంతుల వారు, తర్వాత కూడా చాలా ఉందన్నమాట. ఇక్కడ భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే ఉత్తములు అని చెప్తున్నారు. తర్వాత శ్లోకాలు తే ప్రాప్నువంతి మామేవ, నన్ను పొందుతారని చెప్తారు నిర్గుణ తత్వానికి వెళ్ళినప్పుడు. కాబట్టి సగుణమా నిర్గుణమా అని ఆలోచించినప్పుడు అనేక రకాల వాగ్వివాదాలు మనకు జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే మనము అటువంటి వాగ్వివాదాలు ఎప్పుడూ పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే సగుణ భక్తి లేకుండా నిర్గుణ భక్తి లేదు. నిర్గుణ భక్తి లేకుండా సగుణ భక్తి సంపూర్ణం కాదు. ఒక గురువు గారు ఏం చెప్పారంటే చక్కని మాటని చెప్పారనమాట. సగుణ భక్తి లేనిదే నిర్గుణ భక్తి అసంభవము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఒక గురువు గారు. సగుణ భక్తి లేనిదే నిర్గుణ భక్తి అసంభవము అని చెప్పారనమాట. ఇంకా ఏం చెప్పారంటే నిర్గుణ భక్తికి రానిదే సగుణ భక్తి అసంపూర్ణము అని చెప్పారనమాట. ఎంత చక్కగా చెప్పారో కదా ఆ గురువు గారు. కాబట్టి సగుణమా నిర్గుణమా అని మనము వాగ్వివాదం అవసరం లేదనమాట. సగుణం అనేది ఒక మెట్టు అయితే నిర్గుణం అనేది తర్వాత మెట్టు అనమాట. కింది మెట్టు లేకుండా తర్వాత మెట్టుకి ఎలా వెళ్తాము? ఇది లేకుండా అక్కడికి ఎలా వెళ్తాం? వెళ్ళలేం కదా. సగుణారాధన ఏం చెప్తారంటే సాధన అని చెప్తారు. నిర్గుణారాధన ఏం చెప్తామంటే సాధనము అని చెప్తారు, సాధ్యము అని చెప్తారు. కాబట్టి సగుణంని సాధన, సాధ్యము, నిర్గుణం అనమాట. సాధన లేకుండా మనం సగుణాన్ని చేయకుండా, సాధన చేయకుండా నిర్గుణంలోకి వెళ్ళడం అనేది అసాధ్యమని ఆ గురువు గారు చెప్పారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఏం గుర్తుపెట్టుకోవాలంటే సగుణ భక్తి తప్పు అని చెప్పకూడదు. ఎందుకంటే కొన్ని సాంప్రదాయ వాళ్ళలో చెప్తుంటారు కాబట్టి. ఎవరైనా దేవుళ్ళకు మొక్కుతూ ఉన్నారు అనుకోండి, ఏదైనా విగ్రహాలకి మొక్కుతున్నారు అనుకోండి, ఇలా వ్యంగ్యంగా కూడా అనుకుంటూ ఉంటారనమాట. విగ్రహాల్లో ఏముంది, విగ్రహాలలో ఏముంది, మీరు చెట్టుకు మొక్కుతారు, పుట్టకు మొక్కుతారు, విగ్రహాల్లో ఏముంది, పరబ్రహ్మను గురించి చింతించండి అయ్యా అనేసి కొంచెం వ్యంగ్యంగా కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇది చాలా పొరపాటు అనమాట. ఇది చాలా చాలా పొరపాటు. సగుణ భక్తి లేకుండా నిర్గుణ భక్తి రాదు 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 అనేసి భగవానుల వారు చక్కగా చెప్పారనమాట. ఒక చిన్న ఉదాహరణని మనం చెప్పుకుందాము. మనకు పరమహంస యోగానందుల వారి గురించి ఒక యోగి ఆత్మ కథ గురించి పలుమార్లు చెప్పుకున్నాం అనమాట. ఆయన ఒక ఋషిని కలవడానికి ఒక ప్రాంతానికి బయలుదేరి వెళుతూ ఉంటారనమాట. ఒక అడవి ప్రాంతం గుండా వెళుతూ ఉంటారు. వెళుతూ ఉంటే అక్కడ ఒక శివలింగము అనేది పెద్ద కనిపిస్తూ ఉంటుందన్నమాట. అప్పటికే చాలా అద్భుతమైన సాధనలు పరమహంస యోగానందుల వారు చేసి ఉంటారు. అలా వెళ్తున్నప్పుడు ఆయన ఏమనుకుంటారంటే ఆ శివలింగం దండం పెట్టుకోవడం ఎందుకు ఆయనకు మనస్కరించలేదన్నమాట. ఎందుకు విశ్వమంతా భగవంతుడు ఉన్నాడు, నేను ఈ యొక్క రాతికి మొక్కడానికి ఏముంది అనేసి ఆయన ఆ క్షణంలో ఎందుకు అనిపించిందో అలా అలా అనుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ గురువు గారి కోసం ఎంత వెతికినా ఎంత వెతికినా కూడా దాహం వేస్తుంది, కాళ్ళు పీకుతూ ఉంటాయి, అస్సలు దొరకడనమాట. ఎప్పుడుకో ఒక రోజు తర్వాత కనిపిస్తాడు ఆ గురువు గారు అనమాట. అప్పుడు ఆ గురువు గారు చెప్తారు, నువ్వు అక్కడ ఒక పొరపాటు పనిచేసావు, అందువల్ల ఏమైందంటే నువ్వు నన్ను త్వరగా చేరుకోలేకపోయావు. ఇప్పుడు విశ్వమంతా నువ్వు భగవంతుడు ఉన్నాడని చెప్తున్నావు కదా, అనుకుంటున్నావు కదా నీ మనసులో, విశ్వమంతా ఉండే భగవంతుడు ఆ శివలింగంలో ఎందుకు లేడు అనుకుంటున్నావు? ఆ శివలింగంలో కూడా భగవంతుడు ఉన్నాడు కదా, నువ్వు ఆ శివలింగానికి మొక్కొచ్చు కదా. ఆ విశ్వవ్యాప్తిగా ఉన్న భగవంతుడు శివలింగ రూపంలో కూడా ఉన్నాడు కాబట్టి నువ్వు అక్కడ ఆ యొక్క శివలింగాన్ని మొక్కితే నీకు పోయే నష్టం ఏముందని చెప్తారు. అప్పుడు ఆయన బాధపడిపోతారు యోగానందుల వారు. తిరిగి వచ్చే మార్గంలో ఏం చేస్తారంటే భక్తితో ఆ శివలింగానికి మొక్కుతారనమాట. కాబట్టి సగుణోపాసన అనేది చాలా ప్రారంభంలో చాలా చాలా అవసరము. కాబట్టి సగుణం గొప్పదా నిర్గుణం గొప్పదా అని మనకు ఈ వాగ్వాదాలు అవసరం లేదు. సగుణం లేకుండా నిర్గుణంలోకి రాలేము, నిర్గుణం లేకుండా సగుణం అనేది సంపూర్తి కాదు అనేసి గురువు గారు చెప్పినట్టు చక్కగా మనము ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇది కీలకమైన శ్లోకం అన్నమాట. ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుంటే మిగతా భగవంతుల వారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనం తెలుసుకోవచ్చు.